మీ వైపు నుంచి మీరు గట్టిగా ప్రయత్నం చేసి గవర్నమెంట్ గట్టిగా రాయగలిగితే కానీ ఈ సంస్థ పది కాలాల పాటు ఉంటుంది. పైగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళ సర్వీస్ ఇస్తున్నారు, మీకు తెలియదే కాదు. సో మీరు కొద్దిగా ఇనిషియేటివ్ తీసుకోవాలని మా విజ్ఞప్తి సార్.
సార్, అన్ని వర్గాలకు చేసినట్లే జర్నలిస్ట్ కుటుంబాలకు బాగా హెల్ప్ చేసుకుంటూ వచ్చినారు సార్. ఆ విధంగా ఆర్డీటీతో మమేకమై జర్నలిస్టులు పనిచేస్తూ వచ్చి చాలా కాలంగా పనిచేస్తూ వచ్చినారు. వాళ్ళు చేసిన సేవలు రాయడము, అంతా చేయడము. ఒక కొంచెం మీకు కూడా అంత స్టడీ, మీరు స్టడీ చేసినారు సార్. ఒక గట్టిగా మీ మీ స్థాయిలో గట్టిగా ప్రయత్నం చేసి ఎలాగైనా ఎఫ్సిఆర్ఏ మీరు పునరుద్ధరించాలని కోరుకున్నాను. ఈ అందులో మా జర్నలిస్టుల బాధ్యతగా మేము కూడా మా వంతు మేము ఒత్తిడి తీసుకురావాలో భాగంగా మేము ఈరోజు ప్రదర్శన చేసి ఒక మీకు మీకు వినతిపత్రం ఇస్తున్నాం సార్ మీ ద్వారా.
అందరికీ కూడా శుభోదయం. మీ అందరికీ తెలుసు, జిల్లాలో ఆర్డిటి, సేవ్ ఆర్డిటి, ఆర్డిటి రెన్యువల్ రావాలని అన్ని రంగంలో ఉన్నటువంటి మేధావులు, పెద్దలు, సమాజాన్ని పైన బాధితులు ఉన్న వాళ్ళందరూ కూడా ప్రదర్శన చేయడం జరుగుతోంది. మీరు కూడా చేశారు. ఖచ్చితంగా మీ అందరికీ సభాసముఖంగా తెలియజేస్తున్నాను, నేను కానీ ప్రభుత్వంలో కానీ అందరూ కూడా చిత్తశుద్ధితో దీని గురించి పోరాటం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి సహాయ సహకారాలు కావాలి అన్నీ కూడా చేస్తున్నాము. మోన్షో గారు కూడా మాతో టచ్లో ఉన్నారు. వాళ్ళకి కొన్ని డాక్యుమెంట్స్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి రావాలి. అలాంటి చిన్న దాని నుంచి కూడా we are supporting whatever best we can do. అయితే ఇప్పుడు దాకా మనకు కలెక్టర్ గారికి కానీ మమ్మల్ని నివేదిక పంపమని కేంద్ర ప్రభుత్వం కానీ ఏమీ అడగలేదు. ఇది వాళ్ళ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కొన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళదైన ఒక పద్ధతి ఉంది. ఎందుకంటే ఇది కేంద్ర చట్టం ప్రకారం ఇది ఇంప్లిమెంట్ అయ్యే ఒక ప్రక్రియ. సో కేంద్ర ప్రభుత్వం వారి పనిలో ఉన్నారు. సో వివిధ నివేదికని కేంద్ర ప్రభుత్వం సంస్థలకి అడిగినారు, వాళ్ళు వచ్చి చేస్తూ ఉన్నారు. Let us hope that good results will come. Definitely R D T వారు అనంతపురం జిల్లాకి చేసిన కృషి చాలా ఎక్కువ ఉంది. మీ అందరు కూడా ఖచ్చితంగా ఎలాంటి సహాయ సహకారం కావాలి అన్నీ కూడా చేస్తామని తెలియజేస్తూ మీ అందరినీ చేస్తాను.
Thank you sir.
Sir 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 ఒక్క నిమిషం. Sir.
Thank you sir.